AP deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై హైకోర్టులో పిటిషన్ దాఖలు. ఎస్, ఇది 100% ట్రూ అని అనుకుంటున్నారా? అయితే చూడాలి. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై హైకోర్టులో పిటిషన్ వేసిన మాజీ ఐఏఎస్ అధికారి అతనెవరో కాదు, విజయ్ కుమార్. మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ అయితే హైకోర్టులో పిటిషన్ వేశారు. మరి ఎందుకు, ఏంటి అని అనుకుంటున్నారా? అయితే రీసెంట్గా హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్ అవ్వడంతో ఆ మూవీ ప్రమోషన్ కోసం అయితే పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ నిధులు వాడారా అని అనుకుంటున్నారు. సో అది బయటకు రావడంతో ఐఏఎస్ అధికారి అయితే హైకోర్టులో పిటిషన్ వేశారు. మరి చూడాలి ఈ పిటిషన్లో ఈ విచారణలో ఏమేమి తేలుతుందో, ఏమేమి బయటకు వస్తుందో అనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇదొక ఫ్యాన్స్కి అయితే ఇదొక హాట్ టాపిక్గా మారింది. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాల్సి ఉంది ఈ విచారణలో ఎంతమంది బయటకు వస్తారు, ఓన్లీ పవన్ కళ్యాణే ఉన్నారా, ఇంకా ఎవరైనా పొలిటీషియన్స్ కూడా ఉన్నారా అనేది తేలాల్సి ఉంది. మరి ఈ విచారణనైతే ఏసీబీ మరియు సిఐబి అయితే పరిశీలిస్తున్నారు. ఈ విచారణ కూడా వాయిదా అవ్వడం అయితే వారం రోజులు వాయిదా అవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ విచారణలో తేలబోతుంది ఏంటి అని అయితే ఫ్యాన్స్ మరియు కామన్ పీపుల్ ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో హాట్ టాపిక్గా ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి చూడాలి అసలు పవన్ కళ్యాణ్ ఇది చేశారా లేకపోతే పవన్ కళ్యాణ్ పైన ఇది ఒక రూమరా అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. బట్ కామన్ పీపుల్ మాత్రం పాలిటిక్స్లో ఇవన్నీ కామన్ అని అనుకుంటారు. మరి చూడాలి ఈ వారం రోజుల్లో సిబిఐ విచారణలో ఏం తేలుతుంది, అలాగే ఎవరెవరు ఉన్నారు అనేది కూడా బయటపడుతుంది. కేవలం మూవీ ప్రమోషన్ అయినా లేకపోతే తన పర్సనల్గా కూడా డబ్బులు వాడుకున్నారా అనేది కూడా బయటకు తెలుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ ఈ హరిహర వీరమల్లు కథ ఎక్కడి దాకా పోతుందో, ఏ వీధి దాకా మారుతుందో చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.